తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి డాక్టర్ Pentapati Pullarao గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏపీ రాజకీయాల గురించి మీకు బాగా తెలిసి ఉంటుంది. అంటే మేము గెలవబోతున్నామంటూ వైసీపీ వాళ్ళు వాళ్ళ ప్రమాణ స్వీకారం డేట్ కూడా ఇచ్చేశారు. అంటే నూట యాభై ఒక్క పై నూట యాభై ఒక్క సీటు పైగా గెలవబోతున్నాం అంటూ వైజాగ్లో డేట్ కూడా అనౌన్స్ చేశారు సార్. అట్లానే కూటమి నుంచి కూడా మేము గెలవబోతున్నాం అంటూ వాళ్ళు కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు సార్. మీకున్న సమాచారం ప్రకారం ఎవరు గెలిచే అవకాశం ఉంది సార్?
చాలా కష్టం చెప్పటానికి, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు గెలుస్తారా గెలవరా అది చెప్పలేకపోతున్నాం కదా.
అవును
ఇవాళ కూడా దాదాపు నాలుగు వందల యాభై అరవై ఎంపీలు, ఎనభై ఎంపీలు ఎలక్షన్ అయిపోయింది, ఇంకొక అరవై మంది ఉన్నారు. చెప్పలేకపోతున్నామంటే ట్రెండ్ తెలుసుకోలేకపోతున్నాం.
అవును,
ఎన్నో విషయాలు ఉన్నాయి, ప్రతి రాష్ట్రానికి వేరే వేరే విషయాలు, అవన్నీ కోఆర్డినేట్ చేసి అవన్నీ లెక్కలేయటం కష్టం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా గత ఐదు సంవత్సరాలు విశేషమైన రాజకీయం అవింది. ఏదో ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం పనిచేయలేదు, బయట పంపించేయండి అంతా ఒకటి. ఈ ఐదు సంవత్సరాల్లో కోవిడ్ కూడా జరిగింది, మర్చిపోవద్దు.
అవును,
రెండు సంవత్సరాలు కోవిడ్ ఇంపాక్ట్ చాలా ఉంటుంది మై ప్రజల మైండ్లో, మనకు తెలియదు. భారత భారతదేశం అంతా ఇంపాక్ట్ ఉన్నది, చాలామంది చచ్చిపోయారు, అరాచకం, మెంటల్గా అరాచకం ఉన్నది, ఇన్స్టెబిలిటీ ఉన్నది. ఆ రెండు సంవత్సరాలు జీవితాలు ఆగిపోయినాయి, ఎన్నో అంచనాలు ఉంటాయి భారతదేశంలో. అది కూడా ఆంధ్రప్రదేశ్ కూడా అప్లై అవుతుంది. అందువల్ల ఇది ఇలా వచ్చేస్తుంది రిజల్ట్, అలా వచ్చేస్తుంది, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారంటే అది కొంచెం అనవసరం. ఇద్దరు హేస్టీగా చేస్తున్నారు. నాకే అనుభవం.
ఓకే,
నాలుగో తారీఖు తొమ్మిది గంటలకు తెలిసిపోతుంది.
అవును సార్,
ఇప్పుడే చెప్పుకోవటం దేనికి? ఆ రిజల్ట్ ఏమైనా మారుతుందా? ఇప్పుడు చెప్పుకుంటే మారదు కదా. అందువల్ల నాకు అది అర్థం అవ్వట్లేదు.
మారు
లక్కీలీ ఏదో నరేంద్ర మోడీ గారు అంటున్నారు, మిగతా పార్టీలు ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు అంటున్నారు, కానీ ముహూర్తాలు ముహూర్తాలు ఏం పెట్టుకోలేదు ఢిల్లీలో. ఆంధ్రాలో పెట్టుకుంటున్నారంటే మరి ఆంధ్ర హైలీ చాలా అడ్వాన్స్డ్ మనుషులు, ప్రజలు అడ్వాన్స్డ్, ప్రజలు అడ్వాన్స్ పీపుల్, పాలిటీషియన్స్ కూడా అడ్వాన్స్.
ఎవ్రీ డే మీరు
దీంట్లో ఏమున్నది వ్యూహం నాకు తెలియదు.
ఓకే.
మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం నూట యాభై అంటే ఏంటి?
అదే సార్, ఎవరికి ఎవరికి అర్థం కాని వ్యూహం కూడా ఏంటి అర్థం కావట్లేదు సార్. వ్యూహాలు ఏంటి అసలు? అంటే కౌంటింగ్ కూడా అవ్వలేదు. అంటే పోలింగ్ టైంలో కూడా చాలా రిగ్గింగ్లు అయినాయి అంటూ ఈవీఎంలు పగలగొట్టారంటూ కూడా కొన్ని అన్నీ అయినాయి సరే, కానీ అంటే మేము వచ్చేస్తున్నాం అన్న ధీమా అయితే ఒక్కొక్కరు వ్యక్తం చేయడం వెనుక ప్రజలు కూడా చాలా ఆందోళన అవుతున్నారు సార్.
ఒక పక్కన కూటమి ఉన్నది క్లియర్గా, వాళ్ళకి నాయకులు ఉన్నారు, వాళ్ళ పాలసీ మీద వెళ్ళారు. ఇంకో పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నది.
ఓకే,
నేను అనుకుంటున్నా వాళ్ళకి పెద్ద బలం వాలంటీర్స్, చాలా విశేషమైన బలం.
అవును,
ఇవాళ కాదు, నేను ఎప్పుడైనా ఈ నాలుగు సంవత్సరాల్లో నాకు అవకాశం దొరికినప్పుడల్లా చెప్పా, ఫైనల్గా ఎలక్షన్ టైం వచ్చాక, ఎలక్షన్ డిక్లేర్ అవ్వాక వాలంటీర్స్ మీద ఆధారపడి ఉంటుందని నేను చాలాసార్లు నా తరహా నేను చెప్పటం, నేను రాయటం చెప్పాను.
ఉమ్. అవును సార్.
వాలంటీర్స్ అది కూటమి అండర్ ఎస్టిమేట్ చేశారని నేను భావిస్తున్నాను.
అవును.
అండర్ ఎస్టిమేట్ అంటే ఒకసారి ఏదో తిట్టారు, చేశారు, బాగానే ఉన్నది, తర్వాత మర్చిపోయారు.
ఉమ్.
అది ఈ ఇంపాక్ట్, వాలంటీర్స్ ఇంపాక్ట్ సరిగ్గా అసెస్ చేసుకోలేదు అని నేను భావిస్తున్నా. అదే దానివల్ల ఎలక్షన్ గెలిచేస్తుందా వైఎస్ఆర్సీపీ అంటే నేను అంటలేదు, కానీ దాని ఇంపాక్ట్ ఉంటే, ఆ ఇంపాక్ట్ కనుక వాళ్ళని అనుకున్నట్టుగా వాలంటీర్స్ ఫిఫ్టీ పర్సెంట్ పనిచేసి ఉంటే రిజల్ట్ కొంచెం ఆశ్చర్యమైన రిజల్ట్ వస్తుంది.
ఓకే. ఉమ్.
వాళ్ళు పనిచేయలేదు, ఒక సునామీలాగా వ్యతిరేకత ఉన్నది అంటే అది పనిచేయదు.
ఉమ్.
అది చెప్పాలి.
ఓకే.
చాలా రెండున్నర లక్షలు, మూడు లక్షల మంది, నాలుగు లక్షల వాలంటీర్స్ ఉన్నారంటే ఒక్కో నియోజకవర్గానికి రెండు వేల మంది, మూడు వేల మంది పెయిడ్ వాలంటీర్స్.
ఉమ్.
ఇది ఏమన్నా చిన్న విషయమా?
అవునవును.
చాలా పెద్ద విషయం. ఇది ఐడెంటిఫై చేశారు. ఒక్కో వాలంటీర్కి యాభై కుటుంబాలు, వాళ్ళు అన్నీ తెలుసు. ఇది చాలా సిగ్నిఫికెంట్, కనపడేది లోతు, ఏ మాట అయినా వాడండి, ఆ ఇంపాక్ట్ ఉంటుంది.
ఉమ్.
ఎంతవరకు ఉంటుంది అని నేను చెప్పట్లేదు. అది పెద్ద నాయకుల కూటమిలో ఏం లేదు ఏం లేదు అంటున్నారు, కానీ నేను అలా భావించట్లేదు.
ఓకే.
సో రిజల్ట్ కోసం వస్తే దాని మీద ఆధారపడి ఉంటుంది అని నేను అనుకుంటున్నా.
ఉమ్. సార్, అంటే ఇప్పుడు ఆ పవన్ కూటమిగా ఏర్పడిన తర్వాత బలం పెరిగింది, ఓటింగ్ శాతం కూడా చాలా వరకు పెరిగింది. ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టే కంపల్సరీ కూటమి, అంటే వ్యతిరేకత ఉన్నప్పుడే ఓటింగ్ శాతం పెరుగుతుంది. అంటే ఇంక ఈ ట- ఈ సమయంలో వైఎస్ఆర్సీపీ ఓడిపోయే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వస్తున్నాయి సార్.
రెండు వేల పంతొమ్మిదిలో చీలిపోయిన ఓట్లు చాలా వరకు కలిసినాయి.
అవును.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఓటర్ లిస్ట్ ఒకటే కాదు. ఆ ఓటర్ లిస్ట్ వెళ్ళి మీరు చూస్తే, ఈ ఓటర్ లిస్ట్ చూస్తే ట్వంటీ పర్సెంట్ తేడా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా తేడా ఉండదు.
ఓకే.
తర్వాత ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, ఆడోళ్ళు ఎక్కువ ఓటు వేసారండి, ఆడోళ్ళు వేసారంటే ఆడోళ్ళు ఎంతకు ఎక్కువ ఓటేస్తారంటే మగోళ్ళు మైగ్రేటెడ్ వర్కర్స్ చాలామంది,
ఉమ్.
ఐదు లక్షల మంది నుంచి ఏడు లక్షల మంది ఆంధ్ర నుంచి మిడిల్ ఈస్ట్ గల్ఫ్లో పనిచేస్తున్నారు.
అవునవును.
ఎన్ని లక్షలు బయట పనిచేస్తున్నారు ఢిల్లీలో, కలకత్తాలో, శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి, మనకి బెంగాల్ నుంచి, ఒరి బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి లో శాలరీ లో పేడ్ లేబర్ వస్తున్నారు.
ఉమ్. అవును సార్, లక్షల్లో ఉండరు.
మన కొంచెం ఇంటర్మీడియట్ లేబర్, ఇంటర్మీడియట్ అంటే ఆంధ్రాలో కొద్దిగా చదువుకున్నారు, కొద్దిగా ఇంకో స్థాయి పైకి వెళ్ళిపోయి ఎంతమంది ఎన్ని లక్షలు పనిచేస్తున్నారు.
అవునవును.
సూరత్లో ఎంతమంది ఉన్నారు, బాంబేలో ఎంతమంది ఉన్నారు, కలకత్తాలో, ఢిల్లీలో, మద్రాసులో, బెంగళూరులో.
సో ఇదొక పెద్ద ఆడోళ్ళు ఓట్లు ఎక్కువ అయిపోయినాయి అంటే ఆ మగవాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి మగవాళ్ళు ఓట్లు పడలేదు, అది జ్ఞాపకం పెట్టుకోవాలి. సో ఇవన్నీ మీరు చూస్తే ఒక ముఖ్యమైన విషయం వాలంటీర్స్ వాళ్ళ రోల్ ఏంటి.
హ్మ్.
నేను ఇలా నలుపుగా ఉన్నది తెలుపుగా ఉన్నది అని చెప్పి నా రోల్ ఉండాలి.
ఓకే.
అనుకున్నట్టుగా పనిచేస్తే ఇంకా రిజల్ట్కి తిరుగులేదు.
హ్మ్.
రెండోది కూటమి కొత్త పార్ట్నర్స్ కలిశారు, వాళ్ళు ఓట్ ట్రాన్స్ఫర్ అయింది చాలా వరకు, అవన్నీ సవ్యంగా చేసుకున్నారు, గొడవలు ఏం పడలేదు, క్యాన్వాసింగ్ బాగా చేసుకున్నారు.
హ్మ్.
నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో గెలవాలి.
అవును.
కానీ మరి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాలంటీర్స్ మీద డిపెండెంట్ అవ్వ ఉన్నారు.
ఓకే.
అది ఎంత ఎంత అది ఉపయోగం, ఎంత కాస్ట్ అది, అది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, ఎలక్షన్ అయ్యే వరకు తెలియదు.
హ్మ్. ఒకవేళ వైసీపీ గెలిస్తే గనక కీలక పాత్ర వాలంటీర్ది అంటారు సార్ అయితే?
One thousand percent, one thousand ఇంకా ఎక్కువ చెప్తే మ్యాథమెటిక్స్లో కుదరదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అంటాం.
okay. సార్ అంటే అలాంటి వాలంటీర్లకే కూటమి పదివేల వరకు శాలరీ పెంచుతానని చెప్పడం వల్ల ఓట్ బ్యాంక్ టర్న్ అయ్యే అవకాశం ఉంది కదా సార్ అట్లయితే?
ఉరి శిక్ష వేసేవాడికి నీకు బయటకు వచ్చాక జీతం వేస్తాం, ఉరి వేయకుండా ఉండమంటే ఆగుతాడా?
హాబరు.
ఫస్ట్ ఆ డ్యూటీ, అది ఫస్ట్ డ్యూటీ అది చేసేయాలి.
ఓకే.
తర్వాత నువ్వు జీతం పెంచితే పెంచు, చావు.
హ్మ్.
అవన్నీ మాటలు ఎవరు నమ్మరు. అది కూటమి పెద్ద మిస్టేక్ చేసింది ఏంటంటే నాలుగు సంవత్సరాల క్రితం అర్థం చేసుకోవాల్సింది. రెండు వేల ఐదు మంది వాలంటీర్లు ఒక్కో నియోజకవర్గంలో ఉంటే ఎవరికి పని చేస్తారు వాళ్ళు? ఆఖరికి వాళ్ళకి ఎవరు ఉద్యోగం ఇచ్చారో వాళ్ళకి పని చేస్తారు. రేపు పదివేలు పెంచుతాం మాకు ఓటు ఏంటంటే ఇరవై వేలు పెంచుతాం అన్నారు.
హ్మ్.
అది మీకు తెలుసో తెలీదు.
హ్మ్. ఓకే.
అందువల్ల ఇది పెద్ద మిస్ మిస్క్యాల్కులేషన్ చేశారు.
ఓకే.
ఇది ఇది తర్వాత చాలా క్లియర్గా కోర్టుకి వెళ్తే కొట్టేద్దు.
హ్మ్.
ఎందుకంటే రిక్రూట్మెంట్ చేసేది ఓ బోర్డు ఉండాలి, తర్వాత డిస్మిస్ చేయటానికి ఒక రూట్ ఉండాలి, డిసిప్లిన్ చేయటానికి ఒక ఐడెంటిఫైడ్ ఆఫీసర్ ఉండాలి.
ఓకే.
ఇవేం లేవు గవర్నమెంట్ జీతం.
హ్మ్.
అందువల్ల అది కొట్టేది. వీళ్ళు కోర్టుకి ఎందుకు వెళ్ళలేదు? అన్ని పాలిటిక్స్ తెలిసిన వాళ్ళు అంటారు వీళ్ళు.
హ్మ్.
అది ఇది పెద్ద అంటే పెద్ద అన్పాపులర్గా గవర్నమెంట్ ఉంటే ఇవన్నీ ఆగవు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఐదు లక్షల మందిలో కొంచెం కోపంగా ఉన్నదంటే ఆగదు. బయట నుంచి ఓటర్లు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చేది అన్నీ ఆగదు. కానీ ఇది ఒక ఫ్యాక్టర్ అని చెప్తున్నాను నేను,
ఓకే.
ఇది ఒక ఫ్యాక్టర్.
సార్ అయితే గనక అంటే ఆహ్, మీకున్న సమాచారం వరకు అంటే ఎంత పర్సెంట్ ఓటింగ్ ఓట్లు వచ్చే అవకాశం ఉంది సార్ కూటమికి కానీ వైసీపీకి కానీ?
ఇది ఇప్పుడు ఎవరికి వచ్చినా ఈక్వల్గా వస్తాయి. ఎందుకంటే ఒక చోట ఇరవై వేలు మెజారిటీ వస్తుంది, ఒక చోట ఐదు వేలు మెజారిటీ వస్తుంది.
ఓకే.
ఓట్స్ బట్టి లెక్కలేదు, ఓట్స్ అనవసరం.
హుహు.
మీకు తొంభై మంది ఎమ్మెల్యేలు గెలిచి మిగతా తొంభై స్థానాల్లో ఒక్క ఓటు రాకపోయినా పర్వాలేదు.
ఓకే.
ఉమ్.
ఆ గెలిస్తే ఒక ఓటుతో గెలిస్తే చాలు. మిగతా తొంభై స్థానాల్లో జీరో ఓట్స్ వచ్చినా పర్వాలేదు. ఓటింగ్ పర్సెంటేజ్ పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఇది మొత్తం ఓట్ ఎవరికి మెజారిటీ వచ్చింది కాదు కదా.
ఓకే.
నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎత్తుక్కోవాలి.
ఉమ్.
ఎవరికి నూట డెబ్బై ఐదు స్థానాల్లో వేరే వేరే ఎలక్షన్, నూట డెబ్బై ఐదు స్థానాలకి వేరే ఎలక్షన్, ఒక్క ఎలక్షన్ కాదు రాష్ట్రం అంతా.
ఉమ్.
సో నూట డెబ్బై ఐదు ఎలక్షన్లు ఉన్నాయి, నూట డెబ్బై ఐదు ఎలక్షన్ క్యాండిడేట్స్ ఉన్నారు.
ఓకే.
సో అది వేరే వేరే డిపెండెన్స్ ఉంటారు.
ఉమ్.
మీరు కోవిడ్ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఉన్న గవర్నమెంట్ వాలంటీర్లు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి.
ఓకే.
ఈ పెద్ద ఇష్యూ కోవిడ్ సైకలాజికల్గా మనుషుల మైండ్ ఎఫెక్ట్ అయింది, వాళ్ళకి తెలియదు.
ఉమ్.
పీపుల్ మైండ్ రెండు సంవత్సరాలు చాలా విశేషమైన చావులు కష్టాలు వస్తే ఈ పెద్ద చిన్న అన్నీ ఎగిరిపోయినాయి. గవర్నమెంట్ డబ్బిస్తుంది, గవర్నమెంట్ దగ్గర సిలిండర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ మీద ఆధారపడదామని అందరూ అయిపోయారు.
అవునవును.
నేను ఒక డిబేట్లో ఒక పెద్ద వ్యక్తి అన్నాడు, పూర్వం మగవాళ్ళ మీద ఆధారపడేవారు ఫ్యామిలీలు, ఇప్పుడు ఫ్యామిలీస్ అంతా గవర్నమెంట్ మీద ఆధారపడుతున్నారు అంతే.
ఉమ్. ఆహా.
మగోడు ఆడ ఇవన్నీ లేవు. గవర్నమెంట్ ఏమిస్తుంది? గవర్నమెంట్ బియ్యం ఇచ్చిందా? గవర్నమెంట్ ఏదో వేయేస్తా అంటున్నారు. గవర్నమెంట్ మూడు వేలు ఇస్తుందా? గవర్నమెంట్ వైద్యం, గవర్నమెంట్ గవర్నమెంట్ ఫాదరు మదరు ఆ స్థానంలో గవర్నమెంట్.
ఉమ్.
సో గవర్నమెంట్ మీద అంత ఆధారం పడిపోతున్నారు జనం.
అవును సార్, అవును.
దానివల్ల ఇది ఇది మీరు అర్థం చేసుకోవాల్సింది. మీరు ఎవరినైనా అడగండి, గవర్నమెంట్ నాకు ఉద్యోగం ఇవ్వాలి, గవర్నమెంట్ వైద్యం చేయాలి, గవర్నమెంట్ నాకు ఫ్రీ బస్సు ఇవ్వాలి, గవర్నమెంట్ ఫ్రీ బట్టలు ఇవ్వాలి, గవర్నమెంట్ ఫ్రీ భోజనం పెట్టాలి, గవర్నమెంట్ ఫ్రీ ఇవ్వాలి, వాడి జీవితం అంతా ఫ్రీ ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి, పని ఆడకూడదు.
ఉమ్, అంటే ఉమ్. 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 ఉమ్.
ఇంకా చెప్పుకుంటే గవర్నమెంట్ నెక్స్ట్ ఏం చేస్తారు? లక్ష రూపాయలు ఇస్తా అంటున్నాడు ఒక్కో ఆరు మనిషికి ఒక పార్టీ. ఎక్కడిది అంటే ఐదు గ్యారెంటీలు పది గ్యారెంటీలు అని ఎక్కడిది?
అవునవును.
సో అలవాటు పడిపోయారు. మీ ఆ సైకాలజీ కూడా అర్థం చేసుకోండి.
ఉమ్.
పూర్వ నాయకుడు ఉన్నాడు, వాడు బాగా సేవ చేశాడు, ఆ పార్టీ ఏం లేవు.
ఉమ్.
గవర్నమెంట్ గవర్నమెంట్ ఏమిస్తుంది? గవర్నమెంట్. సో మీరు ఈ మార్పులన్నీ ఉన్నాయి సైకలాజికల్గా.
అంటే పర్టికులర్ ఓకే సార్.
నేను ఇందాక కూడా మాట చెప్పే, నరేంద్ర మోడీ గెలుస్తాడా లేదా అంటే ఎవరు చెప్పలేకపోతున్నారు. అంత పాపులర్ మనిషి, ప్రతి ఊర్లో భారతదేశంలో ఆయన పేరు మీద పలికే వాళ్ళు ఉన్నారు.
అవును సార్, అవును. ఉమ్.
సో అందువల్ల ఆంధ్రప్రదేశ్ గురించి నేను చెప్పడం కష్టం. ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఆలోచించుకోండి.
సార్ పోనీ పోనీ సెంట్రల్లో ఎవరు వచ్చే అవకాశం ఉంది సార్ మీకున్న సమాచారంలో?
సెంటర్లోనే మోడీ వస్తాడు అనుకుంటున్నా.
పక్కనా?
అంటే పెద్ద మెజారిటీతో రాదు, మామూలుగా వస్తాడు. ఎందుకంటే అతనంటే దేశం అంతా కొన్ని సెక్షన్స్కి తప్ప
ఓకే.
మర్యాద ఉండాలి.
ఉమ్.
ఆయన ఉండాలి ప్రధానమంత్రిగా, మిగతా వాళ్ళు ఎవరు చాలరు. ఆయన దేశానికి మంచిదని కామన్ లేబరర్ కూడా ఆలోచించుకుంటున్నారు.
ఉమ్.
కామన్ లేబరర్,
అవు- అవునవును.
ఈ ముఖ్యమంత్రి వీడు ప్రధానమంత్రి అయిపోతాడా అయ్య బాబోయ్ అనుకుంటున్నారు కదా కొంతమందిని చూసి.
ఉమ్. ఉమ్.
మళ్ళాంటి వాళ్ళకి మమతా బెనర్జీ కావాలా ప్రధానమంత్రిగా, నరేంద్ర మోడీ కావాలా, కేజ్రీవాల్ కావాలా?
ఇంకా ఆంధ్ర మన ఆంధ్ర వాళ్ళని కంపేర్ చేయను అక్కడ. సో అందువల్ల మోడీకి అవకాశం ఉన్నది అంటున్నా, అవకాశం అంతే.
ఉమ్. ఓకే.
ఆయన మళ్ళీ ఆయన వ్యవసాయం పాడు చేశాడు, ఆర్థిక వ్యవస్థ సరిగ్గా చూడలేదు.
అవును.
ఆ రెండిట్ల మీద అటెన్షన్ ఇవ్వలేదు గవర్నమెంట్, మిగతా అన్నిట్ల మీద ఇచ్చాడు, విశేషంగా ఇచ్చాడు.
ఉమ్.
వ్యవసాయం మీద చేయలేదు, ఎందుకంటే వ్యవసాయం చిన్న ఈజీ సబ్జెక్ట్ కాదు. ఆర్థిక వ్యవస్థ మీద పన్నులు తగ్గించలేదు.
అవును.
నేను ఎకనామిక్స్ చదివిన వ్యక్తి చెప్తున్నా, ఆర్థిక వ్యవస్థ మీద పన్నులు తగ్గించి ఉంటే ధర పెరుగుదల తగ్గిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇది కాస్ట్ పుష్ ఇన్ఫ్లేషన్ అంటారు.
అవును.
ధర ఎలా పెరిగిందంటే కాస్ట్ పెరిగింది, పెట్రోల్ ధరలు పెరిగినాయి, అందువల్ల ధర పెరుగుదల.
అవును.
అది కట్ చేస్తే కొద్దిగా చేదు.
ఉమ్.
ఆయన అర్థం చేసుకోలేదు, ఏదో పన్నులు పెంచాం, పన్నులు బాగా వచ్చినాయి, పన్నులు వస్తున్నాయంటే వ్యవ ఆ హెల్త్ బాగున్నది అని దిగాడు. సో చూద్దాం నరేంద్ర మోడీ పరిస్థితి కూడా.
ఉమ్. Okay sir, thank you sir, thank you so much.